సిద్దిపేట పట్టణంలో గంజాయిని విక్రయిస్తున్న తొమ్మిది మంది ముఠాను పట్టుకున్నారు టూ టౌన్ పోలీసులు. వారి వద్ద నుండి ఒక కారు, నాలుగు కిలోల గంజాయి, తొమ్మిది మొబైల్ ఫోన్లు, ఇరవై మూడు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు టూ టౌన్ పోలీసులు.
నేను ఏసీపీ సిద్దిపేట. Good afternoon. నిన్న అంటే sixteen seven twenty two twenty ఫోర్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు సిఐ గారికి కేసీఆర్ నగర్ డబల్ బెడ్రూమ్ దగ్గర కొందరు గంజాయి తాగుకుంటూ అమ్మటానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద రాగానే నాకు ఇన్ఫర్మేషన్ పా పాస్ చేసి వాళ్ళు సీన్ ఆఫ్ అఫెన్స్ అంటే డబుల్ బెడ్రూమ్ దగ్గర ఆ ఏరియా దగ్గర పోతారు. అయితే అక్కడ మా ఏసీపీ టాస్క్ ఫోర్స్ గారి నాయకత్వంలో వాళ్ళ ఇన్స్పెక్టర్స్ మరియు ఏసీపీ టాస్క్ ఫోర్స్ సిబ్బంది, టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కలిసేసి అక్కడ పోయి వెళ్తుండగా ఒక డబుల్ బెడ్రూమ్ పక్కన బస్వాపూర్ అనే గ్రామం ఉంటుంది. అది కోహెడ మండలం, జిల్లా సిద్దిపేట. అక్కడ నివాసి అయిన బానోత్ గణేష్ బానోత్ గణేష్ అతనుకు తిరుపతి కార్ నంబర్ ఇదే, this this car T S zero three F G three double four five గల దానిలో గంజాయి తీసుకొచ్చి అంతగిరి అరుణ్ అరుణ్ సన్నాం లింగ లింగంకు మరియు పొన్నాల కుమార్కు, బాదర్బోయిన కరుణాకర్కు, తర్వాత అఖిల్, నారాయణరావుపేట చందు, కానిగంటి గణేష్ వీళ్ళందరికీ అమ్మటానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని జరిగి గణేష్ వద్ద నుండి ఒక కిలో నూట అరవై ఎనిమిది గ్రాముల ఒక కిలో నూట అరవై ఎనిమిది గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సెల్ ఫోను, ఐఫోను, ఒక కారు కారును కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది ఇదే కారు స్విఫ్ట్ డిజైర్. తర్వాత అరుణ్ వద్ద నుండి తొమ్మిది వందల పది గ్రాముల గంజాయి, ఒక రెడ్మీ సెల్ ఫోను, తర్వాత పున్నాల కరుణాకర్ వద్ద నుండి ఐదు వందల గ్రాముల గంజాయి మరియు రెడ్మీ సెల్ ఫోను, బాదరమైన కరుణాకర్ నుండి ఫోర్ ట్వంటీ గ్రామ్స్ గంజాయి, ఒక car, Redmi cell phone. Siddaraboina Anil Akhil వద్ద నుండి మూడు వందల డెబ్బై గ్రాముల గంజాయి, రెడ్మీ సెల్ ఫోను. నారాయణరావుపేట చందు వద్ద నుండి మూడు వందల ఐదు గ్రాముల గంజాయి, ఒప్పో సెల్ ఫోను. కానుగంటి గణేష్ వద్ద నుండి నూట పదకొండు గ్రాముల గంజాయి, శాంసంగ్ సెల్ ఫోను. అంబటి లక్ష్మీ నరసింహ దగ్గర నూట పదకొండు గ్రాముల గంజాయి, అదేవిధంగా ఒక సెల్ ఫోను. తాటికొండ శ్రీనివాస్ వద్ద నుండి నూట పది గ్రాముల గంజాయి, ఒక సెల్ ఫోను, నూట పది గ్రాముల గంజాయి, ఒక సెల్ ఫోను స్వాధీనపరచుకోవటం అనేది. వీటి వీళ్ళల్లో కింగ్ పిన్ ఒకడు ఉంటాడు, అతను గణేష్. ఇతను నలిమేల గణేష్ చెప్పిన దాని ప్రకారం నలిమేల వినోద్ అనేటోడు ఉంటాడు. ఇతను కుక్కల గూడూరు, పాలకుర్తి మండలం, పెద్దపల్లి జిల్లా అని అతను ఉంటాడు. అతని వద్ద నుంచి ఈ గంజాయి కొని వీళ్ళందరికీ అమ్మటానికి వాళ్ళు కూడా తాగుతారు, తర్వాత అమ్మటానికి కూడా ప్రయత్నం చేస్తారు, అది అమ్ము అమ్ముతారు. అమ్మి డబ్బు అక్రమంగా సంపాదించుకోవాలనే ఆలోచనతో చూస్తుంటారు. సో వీళ్ళ దగ్గర నుంచి మొత్తం పుట్టింగ్ టుగెదర్ నాలుగు కేజీల గంజాయి, తర్వాత తొమ్మిది సెల్ ఫోన్లు, ఒక కారు, ఇరవై మూడు వేల వందల రూపాయలు నగదు స్వాధీనపరచుకోవటం జరిగింది.
ఎంతమందిని అరెస్ట్ చేసి?
తొమ్మిది మంది అండి.
మైనర్లు ఉన్నారు sir?
No no minors. The max one lakh rupees ఉంటుందండి. ఇప్పుడు వినోద్ ఆంధ్ర నుంచి తీసుకొస్తాడు, ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసేసి అమ్ముతాడు. వినోద్ దగ్గర నుంచి వీళ్ళు కొంటారు. వినోద్ అన్నప్పుడు వాడు కింగ్ పిను, వాడు ఆంధ్ర నుంచి తీసుకొస్తాడు, ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసేసి ఇట్లా సప్లై చేస్తుంటాడు అందరు.
సార్, వీళ్ళ వెహికల్స్ ఓన్ వెహికల్సా, ఏమైనా కొట్టుకొచ్చిన వెహికల్స్ కొట్టుకొచ్చిన సార్?
సెల్ఫ్ డ్రైవ్లో self self drive self drive హైదరాబాద్లో సెల్ఫ్ డ్రైవ్ రెంట్ కోసం ఉంటాయి. కరీంనగర్లో, హైదరాబాద్లో కొన్ని మెయిన్ సిటీస్లలో ఉన్నాయి. అక్కడి నుంచి సెల్ఫ్ డ్రైవ్లో తీసుకొని రావడం జరిగింది. Discontinued, cannot be called student. ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేసేది ఏమనగా, యువత ఈ గంజాయి మత్తులో పడి, డ్రగ్స్ మత్తులో పడి నిర్వీర్యమైపోతున్నది. ఏ పని చేయటానికి కూడా ఆసక్తి లేని వారైపోతున్నారు, వాళ్లకు బలహీనులు అయిపోతున్నారు. ఏ పని చేయడానికి కూడా ముందుకు రావటం లేదు ఈ మత్తులో పడి. తర్వాత వీళ్ళు ఈ గంజాయి గ- అందరూ గమనించాలి. గంజాయి అనేది బుల్లెట్ ఒక కొట్టుకు పేలితే ఒక ఒక మనిషి మాత్రమే చనిపోతాడు. కానీ గంజాయి వల్ల సమాజం మొత్తం కూడా నాశనం అవుతుంది. దాన్ని ఎంతమంది సేవిస్తారో అంతమంది కూడా ఆ, నాశనం అవుతున్నారు. కాబట్టి మా మీ ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, దయచేసి గంజాయికి బానిసలు కావద్దు, మత్తుమందు పదార్థాలకు బానిసలు కావద్దు. అది మంచిది కాదు. మీకు మీ కుటుంబాలను కూడా రోడ్డున పడవేస్తుంది అది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఆ, మీ- మీ- మీ పిల్లలను తల్లిదండ్రులు అందరూ గమనించాలి. ఎక్కువ యువత, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపల యువత, ఇంకా పద్దెనిమిది కంటే పదిహేను అని చెప్పొచ్చు, పద్నాలుగు అని కూడా చెప్పొచ్చు. యువత, బాలురు, ఆ, పిల్లలు అందరూ దీనికి బానిస అయిపోతున్నారు. దేనికి కూడా పనికి రాకపోతున్నారు. చదువులు కూడా ముందు సాగటం లేదు వీళ్ళల్లో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!